నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో మేము మటన్ తినక చాలా రోజులైంది. దానికోసానికి మార్కెట్కి వెళ్ళి 1 కేజీ మటన్ పట్టుకొని వచ్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ మటన్ తోటి సింపుల్ గా mutton curry చేసుకోబోతున్నాను. ఒకసారి మీరు కూడా చూసేయండి, ఓకేనా?
ఫ్రెండ్స్, mutton curry కోసం పొయ్యి వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కిందండి. కూరకు సరిపడా ఆయిల్ పోసుకుందాం. మటన్ కర్రీలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకుందాం. ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 4-5 లవంగాలు, 1 అనాస పువ్వు వేసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం ఫ్రెండ్స్. సన్నగా కట్ చేసుకున్న ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే కూరకి మంచి గ్రేవీతో పాటు టేస్ట్ కూడా వస్తుంది. అందుకే నేను ఉల్లిపాయలు ఎక్కువగా కోసుకున్నాను. ఈ ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో 4 సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే ఇప్పుడు పుదీనా ఒకసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో మటన్ వేసుకుందాం. నేను వచ్చేసి కేజీ మటన్ తీసుకున్నాను. ఈ మటన్ వేసుకుందాం.
ఇది వచ్చేసి
ఇది వచ్చేసి గొర్రెపోతు మాంసం అండి. మటన్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
మార్కెట్
ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం కూరని. ఫ్రెండ్స్, మటన్ కొద్దిగా మగ్గిపోయి ఉంటది, ఒకసారి చూసేద్దాం.
మంచిగా మగ్గిన.
మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం.
అల్లం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 మీడియం సైజ్ టమాటాలు ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను మిక్సీలో వేసి. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకుందాం. నేను మంచి గ్రేవీ కోసం ఈ టమాటా పేస్ట్ వేసుకున్నాను. ఈ టమాటా పేస్ట్ మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం.
సరే.
ఇప్పుడు మూత పెట్టేసుకొని మంచిగా మగ్గించుకుందాం.
ఫ్రెండ్స్, ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో.
మంచిగా మగ్గిపోయింది.
ఫ్రెండ్స్ చూడండి, మనం ముందుగా వేసుకున్న టమాటా పేస్ట్ అంతా మంచిగా మగ్గిపోయింది. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా కారం వేసుకుందాం. mutton curry మంచి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకే నేను కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నాను.
ఇందులో కొద్దిగా గరం మసాలా అలాగే ధనియాల పొడి వేసుకొని ఉప్పు కారం మసాలాలు మంచిగా ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకుందాం. ఇప్పుడు మటన్ ముక్కలు ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకుందాం. మటను ఎంత ఎక్కువ ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది, అలాగే అరుగుదల కూడా తొందరగా అవుతుంది. కాబట్టి నేను ఎక్కువ వాటర్ పోసుకొని ఈ మటన్ ఉడికించుకుంటాను. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకుందాం. ఉప్పు కొద్దిగా తగ్గిందండి, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక అర్ధ గంట సేపు మొత్తాన్ని మంచిగా ఉడికించుకుందాం.
30 minutes later.
Friends, కూర ఉడికిపోయి ఉంటుంది, ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో.
వావ్, చూడండి కూర చాలా చక్కగా ఉడికిపోయింది. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయి ఉంటాయి, ఎందుకంటే మనం ఎక్కువసేపు ఉడికించుకున్నాం కదా. మంచి గ్రేవీ వచ్చింది కూర. చల్లారితే ఇంకొంచెం దగ్గర పడుతుంది. చాలా చక్కగా ఉడికిపోయిందండి. లాస్ట్ అండ్ ఫైనల్లో మన కొత్తిమీరని పైన ఇలా జల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన mutton curry రెడీ అయిపోయినట్లే.
మూత పెట్టేసుకొని పొయ్యి బంద్ చేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి టెస్టింగ్ టైం, మీరు కూడా చూసేయండి, ఓకేనా?
ఒక ఇస్తరాకు వేసుకొని మంచిగా వేడివేడి అన్నం పెట్టుకొని దాంట్లో mutton curry వేసుకొని మంచిగా కలిపేసుకొని దాంట్లో ఒక మటన్ లివర్ ముక్క పెట్టుకొని ముద్ద చేసుకొని తింటుంటే ఉంటుంది నా సామి రంగా. సూపర్, అదిరిపోయింది. ఉప్పు కారం మసాలాలు మంచి కరెక్ట్గా సరిపోయినాయి. గ్రేవీ కూడా మంచిగా వచ్చింది. ఇది రైస్ లోకే కాదు, చపాతి పుల్కాలకు కూడా మంచిగా ఉంటుంది. ముక్క కూడా మంచిగా టెండర్గా ఉడికిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముక్క పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.